నిజంగా నాకు గీ నడుమ మతి మరపు ఎక్కువైందుల్లా, గింత పెద్ద వార్తను ఎట్లా మర్చిపోయినా. ఇగో ఇంకో వార్త పట్టుకొచ్చిన, అది ఒక్కసారి చూడుర్రి.
పెట్రోల్ డీజిల్ అమ్మేటి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళు కాళ్ళు చేతులు చక్కగా లేని వాళ్లకు బండ్లు ఇచ్చిర్రు. నడవలేక అవస్థలు పడుతుంటే వాళ్ళ తిప్పలు చూడలేక గిట్ల మోటార్ బండ్లు అటువంటి వీల్ చైర్లు ఇచ్చిర్రు. వాళ్ళ మోకాలల్లా ఎలుగులు నింపిర్రు. విశాఖపట్నం కలెక్టరేట్ ఆఫీసులైన గీ కార్యానికి పెద్ద చుట్టం లెక్కనే జిల్లా కలెక్టర్ మల్లికార్జున సార్ను పిలిచిర్రు. ఈగట్టొచ్చిన దివ్యాంగులకు కలెక్టర్ సార్ చేతుల మీదంగానే గా కంపెనీలు బండ్లను పంచిపెట్టిర్రు. ఏం తక్కువ నలభై రెండు లక్షల ఇలువ గల్ల యాభై రీఛార్జ్ బండ్లను ఓ రెండు వందల దానిక గిరికల బండ్లను ఇచ్చిర్రట. గీ పైకమంతా ఇండియన్ ఆయిల్ కంపెనీ వాళ్ళ సిఎస్ఆర్ ఖాతాలకెంచే పట్టుకొచ్చిన పైకం అని కంపెనీ పెద్ద సార్ అంటున్న ముచ్చట. ముచ్చట్ల ముచ్చట చెప్పుకుంటూనే ఇంకొన్ని దినాలలోనే ఇంటింటికి గ్యాస్ కుండలు సుత ఇస్తాం అన్నట్టే చెప్పుకొచ్చిండు సారు. అటనక కలెక్టర్ సార్కు షెల్లబట్ట కప్పి చిన్నపాటి పూల కుండిని కూడా చేతిలో పెట్టిర్రు. అటు ఈ కార్యానికి దివ్యాంగులు సుత బాగానే వచ్చిర్రు. ఇక బండ్లు తీసుకున్నాక వాళ్ళ మోకాలల్లో ఎలుగులు చూడు ఎంత మురిసిపోతున్నారో. ఏదన్నా గాని ఇది గాని కంపెనీలు చేసిన గీ ఇగురం కాళ్ళు రెక్కలు చక్కగా లేని వాళ్లకు ఎంత ఆసరైతుందో కదా అని మస్తు తారీఫ్ చేస్తున్నారట గీ ముచ్చటరికైన పబ్లిక్. చెయ్యరా మరి గంత మంచి ఇగురం చేస్తే ఆ?